Praise the lord. దేవునికి స్తోత్రములు. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనలందరినీ ప్రేమించి నేటి దినమందు దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించుకునేటువంటి కృపా ధన్యత అనుగ్రహించున్నాడు. అందును బట్టి స్తుతిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథము నుండి ఆదికాండం తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండం తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వాక్యం. మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. ఈ ఉదయకాలమందు ప్రభు మనకిస్తున్న వాగ్దానము, దేవుడు నిన్ను అభివృద్ధి చేస్తాడు. నోవాహు యొక్క జీవితంలో దేవుడు చేసినటువంటి అద్భుతమైన కార్యము అభివృద్ధి. నోవాహు దేవుని మాటకు లోబడినప్పుడు నోవాహు నోవాహు యొక్క ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, భార్యాభర్తలు మొత్తం ఎనిమిది మంది కూడా దేవుడు జ్ఞాపకం చేసుకున్నట్లుగా ఆది కాండం ఎనిమిదవ అధ్యాయం ఒకటో వాక్యంలో రాయబడింది. దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలో ఉన్న సమస్త జంతువులను, సమస్త పశువులను జ్ఞాపకం చేసుకునేను అని రాయబడింది. దేవుడు ఒక వ్యక్తిని అభివృద్ధి చేయాలి అంటే, దేవుడు ఒక వ్యక్తిని వృద్ధిలోనికి తీసుకుని వెళ్ళాలంటే దేవుడు జ్ఞాపకం చేసుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దైవ జనాంగమా, ఆదికాండం తొమ్మిదవ అధ్యాయం ఏడవ వాక్యంలో రాయబడింది, మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడని వారితో చెప్పెను. ఈ రీతిగా దేవుడు నోవాహుతో మాట్లాడి నోవాహును, నోవాహు యొక్క కుమారులైనటువంటి షేము, ఆము, ఏపేతు అనేటువంటి వంశావళిని అభివృద్ధి చేసినట్లుగా దేవుడి ఉదయకాలమందు మనకిస్తున్న వాగ్దానము, దేవుడు నిన్ను అభివృద్ధి చేస్తాడు. ప్రభు తన పరిశుద్ధ వాక్కును మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ కొందాలు. మీరు మాకు అనుగ్రహించిన వాగ్దానమును బట్టి మీ కొందాలు. వాగ్దానం ఈ దినమంతా మేము స్వతంత్రించుకునేటువంటి కృపా ధన్యత మీరు దయచేయమని యేసు అధికారం కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.